తారీఖు ఉదయం 10 గంటలకే ఇందిరా పార్కులో హైదరాబాద్లో గ్రామీణ వైద్యుల భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే ముఖ్యులు, పార్టీలో ఉన్న అందరూ ముఖ్యులు, ప్రభుత్వంలో ఉన్న అందరు ముఖ్యుల్ని ఆహ్వానించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ 2003లో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు 428 జీవో ఇష్యూ చేశాడు ఫస్ట్. దాని తర్వాత 429 జీవో ఇష్యూ చేసి పారామెడికల్ బోర్డు ద్వారా అందరికీ అప్లికేషన్ ఇచ్చి దాన్ని అప్రూవల్ చేయడం జరిగింది. అప్రూవల్ అయిన తర్వాత 1273 జీవో ఇష్యూ చేసి బడ్జెట్ విడుదల చేసి మన అందరికీ గవర్నమెంట్ హాస్పిటళ్ళలో ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అది ఎట్లా 14 మందితోని నిపుణులతోని కమిటీలేసి ఎన్నో దఫాలుగా చర్చించి సబ్జెక్ట్ ఖరారు చేసి ట్రైనింగ్ చేయడం జరిగింది. అంటే మనకి అనుభవం ఉందే తప్ప థీరీ తక్కువ ఉంది అని చెప్పి ఆ థీరీనంతా పొందుపరిచి వాల్యూమ్ 1, 2, 3 3 పుస్తకాలు ప్రింట్ చేయించి మనకి 1000 గంటల శిక్షణ ఇవ్వటం జరిగింది.
తీరా సర్టిఫికెట్లు ఇచ్చేటప్పుడు అప్పటికి రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, ప్రభుత్వాలు మారటం, మారిన ప్రభుత్వం కూడా ఇస్తాం ఇస్తామని చెప్పి ఇవ్వకపోవటం, అదే అధికారులు ఉన్నారు, అదే మంత్రులు, పార్టీలు మారారే తప్ప మంత్రులు మాత్రం వాళ్ళే ఉన్నారు. కానీ ఇస్తామన్నారే తప్ప అది ప్రొసీడ్ కాలేదు. మళ్ళీ 2023లో అదే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి గతంలో ఏదైతే 2003లో మాట ఇచ్చిన ప్రకారంగా జీవోలు ఇష్యూ చేసి ట్రైనింగ్ ఇచ్చామో ఆ జీవోలని పునరుద్ధరిస్తాం, ట్రైనింగ్ అయిన వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తాం, మధ్యలో ఆగిన వాళ్లకు మళ్ళీ ట్రైనింగ్ పూర్తి చేసి సర్టిఫికెట్లు ఇస్తాం, కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ పారామెడికల్ బోర్డు ద్వారా అప్రూవల్ చేసి వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వటం జరిగింది. దాన్ని మళ్ళీ బేస్ చేసుకొని ఆనాడు కాంగ్రెసే ఇచ్చింది, ఈనాడు మళ్ళీ కాంగ్రెసే ఇస్తుందని చెప్పి దాన్ని మనం నమ్మి సపోర్ట్ చేసి ఈ ప్రభుత్వం రావటానికి మన వంతు బాధ్యత మనం స్వీకరించాం. కాంగ్రెస్ పార్టీ మనం అనుకున్నట్టే వచ్చింది. రేవంత్ రెడ్డి గారు కూడా 2 సార్లు సీఎంఓలో చెప్పారు, ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టామో ఖచ్చితంగా అమలు చేస్తామని. ఆ ప్రాసెస్లోనే రేపు 18వ తారీఖున జరిగే భారీ బహిరంగ సభకు అన్ని జిల్లాల నుండి గ్రామీణ వైద్యులందరూ ఎవరికి వారే తరలి హైదరాబాద్ వెళ్ళి సభలో పాల్గొనాలి అని చెప్పి పిలుపునిస్తున్నాం. అదొక్కటే కాదు మిత్రులారా, ఇది మన ఆఖరి పోరాటం, బతుకు తెరువు పోరాటం. ఇది బతుకు పోరుబాట అనుకొని చెప్పి బతుకు తెరువు కోసం మన కోసం మనం బయలుదేరి హైదరాబాద్ వెళ్ళి మన బాధలు, మన కష్టాలు, మన ఇబ్బందులన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఒక సరైన వేదిక. ఆ వేదికకు అధికారులందరూ, అనధికారులు అందరూ వస్తున్నారు కాబట్టి మీరందరూ మేము ఈ మండలాలలో సభ్యులకు చెప్పి, ఎందుకంటే అందరూ మండలాధ్యక్షులు, మండల కార్యదర్శులు వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరినీ పిలవటానికి కారణం ఏంటంటే మండలాలలో సభ్యులందరినీ హైదరాబాద్ తరలించాలని చెప్పి ఆ సభని విజయవంతం చేసి మన హక్కులను మనం కాపాడుకోవాలి. మనకు చట్ట పరిధిలో రక్షణ కావాలి. రక్షణ కావాలంటే సర్టిఫికేట్ కావాలి, సర్టిఫికేట్ కావాలంటే ట్రైనింగ్ కావాలి, జీవోలిస్టులు కావాలి. ఒకదానికొకటి లింక్ ఉన్నది కాబట్టి ఇది అన్నీ 18వ తారీఖున మనం పునాది వేస్తున్నాం, ఖచ్చితంగా విజయం సాధిస్తున్నాం. గ్రామీణ వైద్యుల విజయ డంకా మోరి మోగించాల్సిందిగా మీరందరూ ఆ సమావేశంలో పాల్గొనాల్సిందిగా కోరుతూ, పల్లె పల్లెలో వాడ వాడలో ఉన్న గ్రామీణ వైద్యులందరూ చలో హైదరాబాద్, చలో ఇందిరా పార్క్ అని అక్కడికి రావాల్సిందిగా మీ అందరికీ పిలుపునిస్తూ విజయవంతం చేయాలని చెప్పి పేరు పేరున అందరికీ పిలుపుని.